Kiran రాయల్ని జనసేన అధికార ప్రతినిధి అనుకుంటా ఆయన్ని తొలగించడం జరిగింది.
లేదు, చిత్తూరు జిల్లా అధ్యక్షుడు అనుకుంటా,
అధ్యక్ష అధ్యక్షుడు I mean incharge incharge అధ్యక్షుడు కాదు, ఇన్ఛార్జ్ అంటే ఆ party Incharge జన అధికార ప్రతినిధి ఇంకా అనుకోవచ్చు ఇంకా.
incharge. అవును అవును, party incharge of course.
సో కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల ఆయన పర్సనల్ ఏదైతే ఆయన కిరణ్ రాయల్కి కానీ ఏదైతే లక్ష్మి అనే ఒక అమ్మాయిని, సో వీళ్ళిద్దరి మధ్య కొన్ని సంభాషణ, కొన్ని లావాదేవీలు, ట్రాన్సాక్షన్ అటు ఇటు కొంచెం ఫరక్ అయ్యి అనుకోవచ్చు. సో కిరణ్ రాయల్ని జనసేన నుంచి బయటికి తొలగడం జరిగింది, తీసేశారు. దానిపైన మీరు ఒక ఏమంటారు సార్? మీరు
తీసేశారంటే ఇంకా పూర్తి స్థాయిలో ఏం చర్యలు తీసుకోలేదే.
చర్యలు తీసుకోరా? కోర్టులో ఉన్నాయి కొన్ని కేసులు.
అంటే ఇప్పుడు ఇంతకుముందు మన గోదావరి జిల్లాలో ఆయన పేరు గుర్తు రావట్లేదు, ఆయన మీద ఎలిగేషన్ వచ్చినప్పుడు పార్టీ సస్పెండ్ చేసింది, దీని మీద వివరణ ఇవ్వాలని అనిపించింది.
టీడీపీయా టీడీపీయా జనసేన, ఓకే.
లేదు లేదు, జనసేన అతను కూడా, జనసేన కూడా గుర్తు రావట్లేదు. సో జనసేన అనేది చాలా జాగ్రత్తగా వెళ్తుంది. ఎందుకంటే కోస్తా ఆంధ్ర విషయం పక్కన పెడితే రాయలసీమలో జనసేన జనసేనకి కొంచెం పట్టు తక్కువ ఉంది. అలాంటి నేపథ్యంలో నాయకుల్ని, కార్యకర్తల్ని చాలా జాగ్రత్తగా గ్రిప్లో పెట్టుకోవాలి. అట్ the same time సైమిల్టేనియస్గా వీళ్ళ యొక్క బలాన్ని కూడా పెంచుకోవాలి. సో జనసేనాని పవన్ కళ్యాణ్ ఏం చేస్తానంటే ఎక్కడ ఎవరి మీద ఎలిగేషన్ వచ్చినా కూడా వెంటనే చెక్ పెడుతున్నాడు ఆయన. సో ఇక్కడ kiran royal మీద ఏదైతే ఎలిగేషన్ వచ్చిందో ఆ అమ్మాయి ఇద్దరు ఆడియో లీక్స్ మీరు వింటే అసలు బూతులే, అంటే ఒక సభ్య సమాజం వినలేని మాటలు అవి.
సో వాళ్ళ పర్సనల్ ఇష్యూ ఏదైతే అయింది, బట్
బట్ అంటే ఇక్కడ ఆ అమ్మాయి ఏమి ఆశించకుండా ఇస్తుందా? వాళ్ళిద్దరి మధ్యన ఏం జరిగిందో తెలియదు. ఆ లక్ష్మి ఆవిడ పేరు కూడా వద్దులేని పాపం, ఆవిడ ఎందుకు బదనాం చేయడం. కానీ ఆ సమెక్స్ ఆయన భర్త ఉన్నప్పుడే డబ్బులు ఇచ్చిందంట, భర్త పోయా కూడా కొంత డబ్బులు ఇచ్చిందంట. కోటి ఇరవై లక్షలకు గాను కోటి నలభై లక్షలు ఇస్తే కోటి రూపాయలు కాకుండా నలభై లక్షలకే బాండ్ రాయించుకున్నారంట. ఎందుకు అలా చేశారు అంటే ఇప్పుడు ఒక దగ్గర మనం ఒక వ్యక్తికి పైసలు ఇస్తున్నామంటే అటు నుంచి ఏవో ఎక్స్పెక్ట్ చేసే ఇస్తాం కదా, ఊరికే ఇవ్వం కదా.
ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ ఎక్స్ అనే ఒక మహిళను కూడా ఈరోజు రాజస్థాన్ పోలీసులు కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
అదే ఇప్పుడు ఇప్పుడు విషయం ఏంటంటే చెక్ బోన్ ఎస్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద వెంటనే బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు.
అది చెక్ బౌన్స్ కేసులో ఎప్పటి నుంచో వెతుకుతున్నారు. ఈ
ఎవరు? kiran royal అనేవాడు కూటమి ప్రభుత్వం, కూటమిలో ఒకడు కాబట్టి, జనసేనలో ఒకడు కాబట్టి ఎప్పుడు దొరుకుతారా వీళ్ళు, ఎప్పుడు దొరికితే ఎప్పుడు బదనాం చేద్దామా? ఎందుకంటే గత ప్రభుత్వం వైసీపీలో మన గోరంట్ల గారు కానీ, అంబటి గారు కానీ, లేదంటే ఇంకెవరో సమ్ ఎక్స్ వై జెడ్ కానీ రకరకాల ఇష్యూస్లో ఎలిగేషన్లో దొరికారు. ఏది అసభ్యంగా వీడియోస్ కానీ అశ్లీల వీడియోస్ ఇలాంటి విషయాల్లో వాళ్ళ మీద వైసీపీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. పోనీ ఇప్పుడు ఇదికి వచ్చేసరికి వీళ్ళు పెద్ద ఇదిలాగా జనసేన నాయకుడు kiran royal మీద ఇవన్నీ వస్తున్నాయి, ఈయన మీద చర్యలు తీసుకోండి, ఇప్పుడేం చేస్తారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడేం చేస్తారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని ప్రశ్నిస్తున్నారు. మీరు గతంలో చర్యలు తీసుకుంటే ఇప్పుడు ప్రశ్నించండి, మీకు ప్రశ్నించే హక్కే లేదు. కాకపోతే శత్రువుకు శత్రువు మిత్రుడు అన్నట్టుగా Janasena నాయక్ నాయకుడి మీద ఎలిగేషన్ వచ్చింది కాబట్టి వెంటనే వీడికి సపోర్ట్ చేసేయాలి.
అంటే ఇక్కడ వ్యక్తిగత విషయాలు లాగుతున్నారు Jagadev గారు. ఇక్కడ ఏంటంటే ఆవు చేనులో మేస్తే దూడ గడ్డిదే మే మేస్తుంది అన్నట్టు. ఈవెన్ ఇక్కడ ఎలా పోర్ట్రేట్ చేస్తున్నారంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆయన వ్యక్తి ఏదైతే ఉందో పర్సనల్గా ఎలాగో మహిళని టార్గెట్ చేస్తారో వాడుకుంటారో అలాగే వీళ్ళందరూ చేస్తున్నారో దానికి రూపాంతరంగా ఇప్పుడు kiran royal కానీ జానీ మాస్టర్ కానీ ఇలా ఇవన్నీ చూస్తున్నాం. ఆ బుద్ధులు ఇక్కడికి వచ్చినాయి అని అంటున్నారు ఓపెన్గా. ఇంకా
మీరు కలిపేశారా పాపం జానీ మాస్టర్ కూడా. ఇప్పుడు పోనీ ఎలిగేషన్ ఉందో లేదో ఇంక ప్రూవ్ అయిందో లేదో తెలీదు. ఇప్పుడు దాని మీద అయిన తర్వాత చర్యలు తీసుకుంటారో లేదో చూద్దాం. ఈ లోపల ఎవరైతే ఈ సమ్ ఎక్స్ మహిళ ఎలిగేషన్ పెడుతుందో వెంటనే ఆ మహిళ వెనక ఒక జిల్లా స్థాయి వైసీపీ లీడర్ యాడ్ అయిపోతున్నారు. నువ్వెందుకు నువ్వు కేసు పెట్టు, మీ వెనక మేము ఉన్నాం.
అవును, ఇప్పుడు వైసీపీ కూడా వాళ్ళ వెనక ఉంది. ఈవెన్ ఒక మాజీ మంత్రి అనుకుంటా రోజా గారు, అది కూడా చెప్తాను, రోజా గారు కూడా లక్ష్మి అనే ఒక అమ్మాయి వెనక ఉన్నారని కొన్ని వార్తలు వినిపిస్తే ఎంతవరకు వాస్తవం వాస్తవం మనకు తెలియదు.
ఇప్పుడు ఎలిగేషన్ అమ్మ కరెక్ట్ దొరికాడురా జనసేన వాడు అనుకున్న టైంకి అమ్మ నీ రా ఆధారాలు ఉన్నాయా, ప్రూఫ్స్ ఉన్నాయా, నీకెందుకు మేము ఉన్నాం కదా. తీరా ఏవైనా తేడా కొడితే ఆవిడ పోతుంది, లేదు అంటే జన సైనికుడు పోతాడుగా. వీళ్ళ కాన్సెప్ట్ అది, వీళ్ళు సేఫ్,
వీళ్ళు సేఫ్. ఇక్కడ అమ్మాయి బలవుతుంది ఫస్ట్,
అది వాళ్ళకి అనవసరం అబ్బా,
అమ్మాయి బలవుతుంది. అటు ఈ అమ్మాయి మధ్యలో ఏదైతే అమ్మాయి ఉందో ఈ టేప్ను ఈ ఈ అధికార పార్టీ సంబంధించి ఆ టేప్ ప్రెషర్ ఉండిద్ది, అపోజిషన్ ప్రెషర్ కూడా ఉండిద్ది, మధ్యలో అమ్మాయి బలవుతుంది.
బలైనా మాకు సంబంధం లేదుగా, మేము అలాగే గత ఐదేళ్ళు అలాగే కదా పరిపాలించింది మేము.
ఓకే,
ఎవరితో సామాన్యులు సమ్మ ఎవరో ఏమండే సొంత చిన్నానే పోయాడు, మాకు సంబంధం లేదు. ఇప్పుడు వీళ్ళు ఈ అమ్మాయి ఎవరో పోతే మాకు సంబంధం ఏంటి, మేము వెనక నుంచి పుష్ చేస్తాం, పోతే ఈ అమ్మాయి పోతుంది, లేదా జనసేన ఆ నాయకుడు పోతాడు, మేము సేఫ్గా. దీన్ని మళ్ళీ కొన్నాళ్ళు రాజకీయం చేయాలిగా, రాజకీయం చేస్తే వెంటనే వార్తల్లోనూ పేపర్లోను సోషల్ మీడియాలో మేము అందరం ఉంటాం కాబట్టి అబ్బా మేము సేఫ్, మేము అనుకున్నది టార్గెట్ రీచ్ అయ్యాం, పైసా ఖర్చు లేదుగా, పబ్లిసిటీ వస్తుందిగా. మళ్ళీ ఎలక్షన్స్ వరకు వాళ్ళ పేరు వినబడాలి కదండి, లేదంటే ప్రజలు మర్చిపోతారు కదా.
అవును,
అదే కాన్సెప్ట్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.